హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు మన వీడియోలో నవంబర్ మంత్లోని నా నెల బడ్జెట్ ఎలా వేసుకుంటాను, ఇక అక్టోబర్ నెలలో నేను ఎంత అమౌంట్ని సేవ్ చేయగలిగాను, అంతేకాకుండా జనవరి నుండి అక్టోబర్ వరకు ఎంత అమౌంట్ని సేవ్ చేశాను అనేది కూడా మన వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న వీడియో మా బాబుకి సేవ్ చేసిన అమౌంట్ అండి. ప్రతిరోజు మనం ఏదో ఒక ఖర్చు పెడుతూ ఉంటాము, అందు నుండి మనకి చేంజ్ వస్తూనే ఉంటుంది. ఐదు రూపాయల నుండి యాభై రూపాయల వరకు ఎంతో కొంత చేంజ్ వస్తూ ఉంటుంది కదా. వాటిలో నాకు ఆ రోజుకు అవసరం లేదు అని అనుకుంటే వాటిని డిబ్బీలో వేసేస్తూ ఉంటాను. కాయిన్స్ కంటూ వేరేగా బాక్స్ పెట్టుకున్నాను, నోట్స్కి అనేది వేరేగా పెట్టాను, ఒక చిన్న పౌచ్ లాంటిది. అదే టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అంటే వాటికి ఒక చిన్న డబ్బా లాంటిది పెట్టుకున్నాను. ఈరోజు నేను ఎంతైతే ఖర్చు పెడుతున్నానో దానిలోని ఒక ఐదు రూపాయలు మిగిలిన, పది రూపాయలు మిగిలిన చిల్లర అనేది పక్కన పెట్టేసేయకుండా, వాటిని ఖర్చు పెట్టేయకుండా ఇలాగ ఒక చిన్న డబ్బాలో పెట్టుకుంటాను. ఇలా యాభైల్ని వందలుగా మారుస్తాను, వందల్ని రెండు వందలుగా చేంజ్ చేస్తాను. ఇక ఐదు వందల నోట్లు నా దగ్గర మిగిలితే వాటిని కూడా పక్కన పెడతాను. మొత్తంగా అక్టోబర్ వరకు నేను సేవ్ చేసిన అమౌంట్ అయితే తొమ్మిది వేల యాభై రూపాయలండి. యాక్చువల్గా బాబుకు నేను టార్గెట్ పదివేల వరకు పెట్టుకున్నాను జనవరి నుండి డిసెంబర్ వరకు. కానీ ఇక్కడ ఇంకా ఎక్కువ అమౌంట్ అయ్యేలా ఉంది, చూద్దాము డిసెంబర్కి మరి ఎంత అవుతుందో అనేది. ముందుగా అయితే నవంబర్ నెలలో నేను బడ్జెట్ని ఎలా ప్లాన్ చేసుకుంటాను అనేది చూసేద్దాము. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అండ్ షేర్ అయితే చేయటం లేదు. ప్లీజ్ వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనకు budget plan వేసుకోవాలి అని అంటే మన ఇంటి ఖర్చులు ఏంటి అనేవి మనకు తెలిసి ఉండాలి. ప్రతీ నెల ఏ ఖర్చులైతే అవుతాయో ముందుగా వాటిని లిస్ట్ అవుట్ చేసుకోండి. ఇంటి అద్దె ఉన్నవాళ్ళైతే ఇంటి అద్దె రాసుకోండి. ఈఎంఐ ఉంది అని అంటే ఈఎంఐని కూడా ముందుగా పెట్టుకోండి. ముందుగా మనం బడ్జెట్ వేసుకునేటప్పుడు కొన్ని కొన్ని Tips అనేవి పాటిస్తే వేస్ట్ ఖర్చులు అనేవి అయితే చాలా వరకు కంట్రోల్ అవుతాయి. కొన్ని ఖర్చులు అనేవి ప్రతీ నెల కామన్గా ఉంటాయి, కొన్ని మాత్రం నెలలను బట్టి మారుతూ ఉంటాయి. అంటే పండుగ నెలలు ఒకలా, బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ ఇంకేమైనా ఫంక్షన్లు ఉంటే ఆ నెలలో ఒకలాగా మన ఖర్చులు అనేవి మారుతూ ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని మనం budget plan అనేది వేసుకోవాలి.
ఇక్కడ ప్రతీ నెల నాకు అయ్యే ఖర్చులను ముందుగా రాసుకుంటున్నాను. ముందుగా కరెంట్ బిల్, కిరాణా సరుకులు, స్కూల్ ఫీజ్, కూరగాయలు, నాన్ వెజ్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా అందరికీ కామన్గా ఉండేవేనండి. ఎవరికి ఖర్చులు ఎంత అవుతాయి అనేది వాళ్ళ budget plan బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఇక్కడ కరెంట్ బిల్కి ఎనిమిది వందలు, కిరాణా సరుకులకు ఒక రెండు వేలు, స్కూల్ ఫీజుకి ఏడు వేలు, కూరగాయలకు వెయ్యి రూపాయలు, నాన్ వెజ్కి ఒక వెయ్యి రూపాయలు, ఫ్రూట్స్కి ఒక వెయ్యి రూపాయలు, షాపింగ్కి ఒక వెయ్యి రూపాయలు, ఎమర్జెన్సీ ఫండ్కి రెండు వేలు, ఇక రీఛార్జెస్కి ఒక వెయ్యి రూపాయలు, గ్యాస్కి వెయ్యి రూపాయలు, పాలుకి ఎనిమిది వందలు, పెట్రోల్ వెయ్యి రూపాయలు. మొత్తంగా నాకు పంతొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అవుతుంది ఈ నెల బడ్జెట్లోని. ఇక్కడ నాకు పాతిక వేలు ఇస్తారు మా వారి ఇంటి ఖర్చులకని. నేను వాటిలో పంతొమ్మిది వేల ఆరు వందల రూపాయలను ఖర్చు చేసి ఐదు వేల నాలుగు వందల రూపాయలను మిగులుస్తున్నాను. అది ఎమర్జెన్సీ ఫండ్ని పక్కకు తీసేయగా అంటే నాకు ఇంకా ఇక్కడ ఖర్చులు నాకు పదిహేడు వేల ఆరు వందలు మాత్రమే అవుతుంది. కానీ నేను ఎమర్జెన్సీ ఫండ్ని కూడా నేను రెగ్యులర్ ఖర్చుల్లో కలుపుతున్నాను. దీనిలోనే ఒక రెండు వేలు ఆర్డీగాను, ఇంకొక రెండు వేలు చిట్లోను, ఇంకొక వెయ్యి రూపాయలు ఏమైనా బర్త్డేస్ కానీ లేదు ఫంక్షన్స్ కానీ పక్కన పెడుతున్నాను. పిల్లలకు వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డేస్ వచ్చినప్పుడు గిఫ్ట్స్ ఇవ్వాల్సి ఉంటుంది కదా అండి, సో వాటిని కూడా ఫంక్షన్స్కి తీసిన అమౌంట్లో పక్కకు పెడుతున్నాను. ఇక నేను రీఛార్జ్కి ఇక్కడ వెయ్యి రూపాయలు తీసాను ఎందుకు అని అనుకుంటున్నారేమో. నేను త్రీ మంత్స్కి ఒకసారి అనేది రీఛార్జ్ చేయించుకుంటానండి, మొబైల్ రీఛార్జ్. సో అది ఎయిట్ నైంటీ నైన్ ఉంటుంది ప్లాన్ నాది. సో నాకు అక్కడ వెయ్యి రూపాయలు పక్కన పెట్టుకున్నాను. ఇక గ్యాస్ విషయానికి వస్తే నాకు మూడు నెలలకు ఒకసారి నేను గ్యాస్ని విడిపిస్తూ ఉంటానండి. నాలుగో నెల ఒకవేళ అధికంగా వచ్చినా కూడా గ్యాస్ నాకు అక్కడ మనీ సేవ్ అనేది అవుతుంది. రీఛార్జెస్లో ఒక వంద రూపాయలు మిగులుతుందండి. పాలు నేను ప్రతిరోజు అయితే తీసుకొని రాను, మా బాబు ఒక్కడే తాగుతాడు కనుక ఒక్కొక్కసారి తీసుకొని వస్తాను, లేదు అంటే లేదు. కానీ నేను ఎయిట్ హండ్రెడ్ వేసుకున్నాను కదండి, అందులో ఐదు వందలు మాత్రమే అవుతుంది. అక్కడ ఇంకొక మూడు వందలు సేవ్ అయినట్లే, మొత్తంగా నాలుగు వందలు పక్కన పెట్టుకోండి. ఇలా ప్రతి నెల కూడా నేను budget plan అనేది వేసుకొని నెలకు మూడు వేలు సేవ్ చేయాలని జనవరిలోనే టార్గెట్ పెట్టుకున్నానండి. అలానే ఇప్పటి వరకు కూడా తక్కువలోనైనా పర్వాలేదు, ఎక్కువైనా పర్వాలేదు అని నేను సేవ్ చేస్తూ వచ్చాను. ప్రస్తుతం అయితే తొమ్మిది వేల చిల్లర మాత్రం మిగిలిందండి. తొమ్మిది వేలు అనుకోండి, తొమ్మిది వేల వరకు నేను సేవ్ చేయగలిగాను అక్టోబర్ వరకు అయితే. మనం ఇలా చూసుకుంటూ వెళ్తే మనకు ముప్పై వేల వరకు సేవ్ అవ్వాలి. కానీ ఇక్కడ మనకు ప్రతి నెల వెయ్యి రూపాయలుగా వేసుకున్నాను నేను. వెయ్యి రూపాయలుగా వేసుకొని మూడు వేలు అనేది నేను అక్కడ చిట్స్ వాటిలోనే పెట్టేస్తున్నాను. అది ఒకసారి మీరు గమనించండి. వాటిలో పెట్టేగా ఒకేసారి నాకు అమౌంట్ అనేది వస్తుందండి.
సంవత్సరానికి నాకు రెండు వేలు వేసుకుంటే ఇరవై నాలుగు వేలు, అంటే దగ్గర దగ్గర మనకి ఇంట్రెస్ట్తో కలిపి ఇరవై ఐదు వేలు వేసుకోండి. ఇక్కడ మీకు మూడు వేలు చూపించాను. ప్రతి నెల కూడా నాకు వెయ్యి రూపాయలు మిగులుస్తున్నాను అని అనుకోకండి. నేను ఇక్కడ గ్యాస్ అనేది ప్రతి నెల ఇక్కడ తీసుకుని అదొక వెయ్యి రూపాయలు, రీఛార్జ్ అనేది కూడా ప్రతి నెల చేయను కనుక అదొక వెయ్యి రూపాయలు, రెండు వేలు. ఎమర్జెన్సీ ఫండ్ అనేది ప్రతి నెల నాకు యూజ్ కాకపోవచ్చు కనుక అదొక రెండు వేలు, నాలుగు వేలు. అలా నేను దగ్గరలోని ఇది కూడా ఒక ఐదు వేలు అనేది నేను సేవ్ చేసుకోగలను. కానీ నేను మూడు వేలు మాత్రమే టార్గెట్ పెట్టుకున్నానండి. చెప్పలేం కదా, ఈ నెల మూడు వేలు ఖర్చు నేను సేవ్ చేసుకున్న వచ్చే నెలలో నేను ఖర్చులకు ఐదు వేలలో తీసుకొని ఖర్చు పెట్టుకోవచ్చు. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ కన్ఫ్యూజన్ అంటూ ఏమీ లేదండి. మనకు గ్యాస్ కానీ రీఛార్జెస్ కానీ ప్రతి నెల నేను ఇక్కడ చేయను కనుక వాటి డబ్బులను ఇంకా ఎమర్జెన్సీ ఫండ్ ప్రతి నెల ఉండదు కనుక వాటికి ఆ నాలుగు వేల అమౌంట్ని పక్కన పెడతానండి. సో ఈ విధంగా మనకు నెలకు ఒక ఐదు వేలు అనేది ఎలా అయినా సేవ్ అవుతుంది. ఒక నెలలో మాత్రం నేను సేవ్ చేయని నెల ఉంటుంది కదండి, ఆ నెలలో మాత్రం నాకు రెండు వేలు రెండు వేల ఐదు వందల వరకు మాత్రమే సేవ్ చేయగలను. budget plan అనేది నేను వేసినట్లే వేయాలని ఏమీ లేదండి. ఎవరి ఖర్చులను బట్టి వాళ్ళు ప్లాన్ అనేది చేసుకుంటూ ఉండాలి. నేను జస్ట్ మార్గం అనేది చూపిస్తున్నాను. అంటే జస్ట్ చిన్న ప్లాన్ ఎలా చేసుకోవాలి, మనం వచ్చిన డబ్బులను ఎలాగా డివైడ్ చేసుకోవాలి అనే చిన్న ఐడియాని మాత్రం మీకు ఇస్తున్నాను. ఇందులో నేను ఇంటి అద్దె వేయలేదు అని అంటే నేను ఇంటి మీద అమౌంట్ ఇచ్చేసి ఉంటున్నానండి కనుక నాకు అక్కడ ఇంటి రెంట్ ఉండటం లేదు, ఈఎంఐ కూడా లేదు. మీకు ఇంటి రెంట్ ఉందనుకోండి, అక్కడ ఇంటి రెంట్ వేసుకోండి, ఇంటి అద్దె వేసుకొని కరెంట్ బిల్ తగ్గించుకోండి, తర్వాత ఫ్రూట్స్కి తగ్గించుకోండి ఎయిట్ హండ్రెడ్, నాన్ వెజ్కి నెల కార్తీక మాసం కనుక అది తగ్గుతుంది. అలా ఒక్కో ఒక్కొక్క దాంట్లో మనం అమౌంట్ తగ్గించుకోవచ్చు. లేదంటే ఎమర్జెన్సీ ఫండ్లోని వెయ్యి రూపాయలు పక్కన పెట్టుకోండి, ఇంకా ఆర్డీ చిట్స్ అనే వాటిలోని వెయ్యి వెయ్యి పెట్టుకొని మిగిలిన అమౌంట్ని రెంట్కి షిఫ్ట్ చేయండి. ఇక నేను అక్టోబర్ నెల వరకు ఎంత అమౌంట్ సేవ్ చేశాను అనేది మీకు చూపిస్తున్నానండి. కౌంట్ చేసి five rupees coins, ten rupees కాయిన్స్తో పాటు ఐదు వందల రూపాయల వరకు నేను పక్కన పెట్టాను కదా, వాటి అన్నిటినీ కౌంట్ చేసి చూపిస్తున్నాను. ఇలా పది రూపాయలు అయితే మొత్తంగా నాకు ఐదు వందల ఎనభై రూపాయలు వచ్చింది. ఇరవై రూపాయలు కాయిన్స్ కానీ నోట్లు కానీ చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు వచ్చిందండి. అదే యాభై రూపాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు, అలానే వంద రూపాయలు చూసుకుంటే రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండు వందలు చూసుకుంటే నాలుగు వేల నాలుగు వందలు, ఐదు వందల రూపాయలు చూసుకుంటే రెండు నోట్లను మాత్రమే సేవ్ చేశాను కనుక వెయ్యి రూపాయలు. మొత్తంగా చూసుకుంటే తొమ్మిది వేల యాభై రూపాయలు నేను సేవ్ చేసుకోగలిగాను. ఇక్కడ ఇక్కడ నేను తొమ్మిది వేల యాభై రూపాయలు సేవ్ చేయగలిగాను అని అంటే ఎంతో కొంత కష్టపడినట్లే. అంటే ఒక రోజులో మిగిలిన పది రూపాయలు కానీ యాభై రూపాయలు కానీ నేను మరుసటి రోజు ఖర్చు చేయకుండా దాన్ని డిబ్బీలో వేసి మళ్ళీ దాన్ని ఖర్చు పెట్టడానికి తీయకుండా ఉన్నాను. అంటే అది ఎంతో కష్టమే కదండి. మనకు అవసరమైనా కూడా ఒకసారి దాంట్లో వేసేసాము అని అంటే మళ్ళీ ఖర్చు పెట్టకూడదు.
ఎంతో అవసరం తప్పదు ఇంకా అనుకుంటే తప్ప ఆ డబ్బులను ఖర్చు పెట్టడానికి ప్రయత్నించకండి. ఇక నవంబర్లో మూడు వేలు, డిసెంబర్లో మూడు వేలు టార్గెట్ పెట్టుకున్నానండి, ఆరు వేలు వరకు. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇయర్ టార్గెట్ అయితే నేను పదివేల వరకు పెట్టుకున్నానండి. కానీ ఇక్కడ మనకు ఆల్రెడీ తొమ్మిది వేల యాభై రూపాయలు అయిపోయింది. అంటే ఇంకా మనకు తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే కావాలి. నవంబర్ డిసెంబర్ కలిపి ఆరు వేలు సేవ్ చేసుకోగలిగితే మొత్తంగా పదిహేను వేల యాభై రూపాయలు అవుతుందండి. అంటే దగ్గర దగ్గర పదహారు వేలు నేను సేవ్ చేసుకోగలను, లేదా యాభై రూపాయలు కొట్టేసి పదిహేను వేలు అనుకోండి. కానీ మనకు డిసెంబర్ రాగానే జనవరికి మనం డ్రెస్సెస్ తీయటం కానీ, షాపింగ్ కానీ, ఇంట్లో ఇంకేమైనా కర్టెన్స్ అవి తీసుకోవడం కానీ ఉంటాయి కనుక అక్కడికి మాత్రం నేను వేసుకోవటం లేదు. సో మనం పదివేల వరకు సేవ్ చేసుకోవడానికి ట్రై చేద్దాము. ఇంకా ఎక్కువ సేవ్ చేయగలిగితే ఇంకా మంచిది. చూద్దాము, డిసెంబర్లోని మొత్తంగా మళ్ళీ నేను ఈ budget plan అనేది చూపిస్తానండి, ఎంతవరకు సేవ్ చేశాను అనేది. నేను పెట్టుకున్న పదివేల రూపాయల టార్గెట్ మాత్రమే రీచ్ అవ్వగలనా లేదా ఇంకా ఎక్కువ అమౌంట్ని సేవ్ చేయగలనా అనేది డిసెంబర్లో వచ్చే వీడియోలో మీకు చూపిస్తాను. మరొక్కసారి చెప్తున్నానండి, budget plan అనేది ఎంతే వేసుకోవాలి అని ఏం లేదు. కరెంట్ బిల్ ఎనిమిది వందలే ఎందుకు వస్తుందండి, ఇంకా ఎక్కువ రావచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ మనకు వచ్చే ఆదాయం బట్టే ఖర్చు చేయాలని నేను ప్రతి వీడియోలో చెప్తాను. అలానే మనకు ఒక budget plan అనేది ప్రతి నెల వేసుకుంటే దానికంటే ఎక్కువ రాకుండా మనం ట్రై చేయవచ్చు, ట్రై చేస్తాము కూడా. డబ్బులు మిగులుతున్నాయి, మనకు ఒకేసారి బల్క్ అమౌంట్ వస్తుంది అన్నప్పుడు ఎవరు సేవింగ్స్కి వెళ్ళరండి? ప్రతి ఒక్కరికి డబ్బులను సేవ్ చేయాలని ఉంటుంది. కానీ కొంతమందికి ఎలా సేవ్ చేయాలని అనేది తెలియదు. కనుక ఇలాంటి వీడియోస్ కొన్ని నా వీడియోస్ అనే కాదండి, యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. చాలామంది ఇంకా మంచి ప్లాన్స్ అనేవి చెప్తున్నారు. వాటిని ఫాలో అయ్యి ఎంతో కొంత డబ్బులను దాచుకోవడానికి ప్రయత్నించండి. రేపు అనే రోజు మనం ఒకరిని చేయి చాచకుండా మనకు వచ్చిన వాటిలోనే ఎంతో కొంత సేవ్ చేసుకుంటూ మనకు అత్యవసరమైన పరిస్థితుల్లో మనకు మనమే హెల్ప్ అవ్వాలండి, వేరే వాళ్ళు ఎవ్వరూ హెల్ప్ అవ్వరు. ఒకవేళ హెల్ప్ అయినా కూడా రేపు పొద్దున్న ఏదో ఒక టైంలో వాళ్ళు మనకు ఆ మాటను తిప్పి కొడతారు. పలానా రోజు నీకు ఈ సమయంలో నేను హెల్ప్ చేశాను అని అంటారు చాలామంది. ఆ మాట మనం అనిపించుకోకూడదండి. ఎప్పుడైనా ఏ పరిస్థితికైనా ఎంతో కొంత అమౌంట్ మన చేతిలో ఉంటే ఇంకా ఎక్కువ కావాల్సి వచ్చినప్పుడు మనం వేరే వాళ్ళని అడిగినా పర్వాలేదు, కానీ చిన్న చిన్న అమౌంట్లకు కూడా వేరే వాళ్ళని చేయి చాచడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, ఇంకా మనీ టిప్స్ కానీ, లోన్స్ కానీ, ఇంకా ఇలాంటి ఐడియాస్ ఏమైనా కావాలి అన్నా కూడా నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేస్తూ ఉండండి. మళ్ళీ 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 చెప్తున్నానండి, ఈ budget plan అనేది నాది మాత్రమే. జస్ట్ మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పాను. మీరు అక్కడ కరెంట్ బిల్ దగ్గర ఎనిమిది వందల బదులు ఐదు వందలు వేసుకోవచ్చు, లేదా వెయ్యి రూపాయలు వేసుకోవచ్చు, ఎంతైనా వేసుకోవచ్చు. కానీ ప్రతి నెల ఉండే ఖర్చులను మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా టార్గెట్ అనేది మీరు కూడా పెట్టుకొని అమౌంట్ని సంవత్సరానికి ఎంతో కొంత సేవ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలానే ఏమైనా ఫాలో అవుతే నాకు కామెంట్ చేయండి.